మఖ నక్షత్రం నాల్గవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అందులో ఒకటి మఖ నక్షత్రం. మఖ నక్షత్రం నాలుగో పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, మఖ నక్షత్రం నాలుగవ పాదం వారు ఏ రాశికి చెందిన వారు అవుతారు, వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో మఖ నక్షత్రం నాలుగవ పాదం వారిది కర్కాటక రాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా మఖ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన వారి పేరు మే అక్షరంతో మొదలవుతుంది. మఖ నక్షత్రం నాలుగో పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, మఖ నక్షత్రానికి అధిపతి కేతువు. ఇది రాక్షసగణ నక్షత్రం కనుక వీరికి పట్టుదల అధికం. వీరికి తల్లి అంటే అభిమానం అధికంగా ఉంటుంది. కేతుగ్రహ ప్రభావం చేత వీరు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. ప్రేమాభిమానాలు, కోపతాపాలు మార్చి మార్చి ప్రదర్శిస్తారు. పాలు, బియ్యం, ముత్యం, కాగితం, డైరీ ఉత్పత్తులు, ఔషధ తయారీ విక్రయం వంటి వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు వీరికి అనుకూలిస్తాయి. ఇరవై ఒక్క సంవత్సరాల వరకు శుక్రదశ ఉంటుంది కాబట్టి జీవితం అప్పటి వరకు సౌఖ్యవంతంగా సాగుతుంది. తర్వాత కొంచెం సౌఖ్యం తగ్గినా నలభై నాలుగు సంవత్సరాల వరకు జీవితం సాఫీగా జరుగుతుంది. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల రాహుదశ కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. రాహుదశ అనుకూలిస్తే విదేశీ పర్యటనలు అనుకూలిస్తాయి. తర్వాత వచ్చే పదహారు సంవత్సరాల గురుదశ అరవై రెండు సంవత్సరాల నుంచి కాలంలో సమస్యలు తగ్గుముఖం పట్టి తిరిగి సుఖ సంతోషాలు చోటు చేసుకుంటాయి. వృద్ధాప్యం సౌఖ్యంగా జరిగిపోతుంది. నిరాడంబరంగా జీవిస్తారు. ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే సాధ్యమైనంత వరకు సామాన్యంగా ఉంటారే తప్ప గొప్పలకు పోరు. ఉన్నది తక్కువ, డాంబికం ఎక్కువగా ఉండే వ్యక్తులను చూస్తున్న రోజులివి. కానీ వీళ్ళు చాలా నిరాడంబరంగా ఉంటారు. నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా మాట్లాడతారు. దీన్ని బట్టి వీళ్లకు కోపం ఎక్కువ, తలబిరుసు ఎక్కువ ఎలా అనేస్తున్నారు అని అనుకుంటాం. కానీ వీళ్ళని బాగా గమనిస్తే వీళ్ళు చెప్పే మాటల్లో ఓ గురువు, ఓ మార్గదర్శి కనిపిస్తాడు. ఎదుటివారి లోపాలు మంచిని విశ్లేషించగల నేర్పరులు. తేనె వంటి మాటలతో కొందరు మోసపుచ్చుతున్నా నమ్మేస్తాం, కానీ ఇలా నిక్కచ్చిగా మాట్లాడేవారిని ఏదేదో అనుకుంటారు. అయితే ఓసారి వాస్తవ కోణంలో చూస్తే మంచి జరుగుతుంది. వీరి స్వభావం శత్రువుగా మారుతుంది. అయినా ఎవరికీ భయపడరు. చెప్పాల్సింది చెప్పేస్తారు. అయితే ఇలా చెప్పడం వలన కష్టాల పాలవుతారు. అందుచేత కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. మనం చెప్పేది నిజమైనప్పటికీ ఎదుటి వ్యక్తులకు ఇష్టం లేనప్పుడు వీరు సంయమనంతో ఉండడం మంచిది. అనవసరంగా శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవడం మంచిది కానే కాదు. సాధ్యమైనంత వరకు సైలెంట్ గా ఉండిపోవడం మంచిది. అయిన వాళ్ళు నాకు ఎదుటి వ్యక్తులు చెప్పేవాళ్ళ నాకు అన్నీ తెలుసు అనుకోవడం వలన ఇబ్బందులు, కష్టాలు పాలవుతారు. ఎన్ని తెలివితేటలున్నా ఎంత కష్టపడ్డా అనుకున్న ఫలితం రాదు.
ఇతరులు నన్ను అర్థం చేసుకోవాలి అని కోరుకుంటారే తప్ప ఎదుటి వాళ్లను అర్థం చేసుకోవాలని ఆలోచించరు. వీరికి సాధారణంగా స్నేహితులు ఎక్కువ ఉంటారు. అలాగే శత్రువులు ఎక్కువగానే ఉంటారు. ఎక్కువగా ఎవరితో స్నేహం చేయకుండా ఉండడం వీరికి అలవాటు. ఓ గీత గీసుకొని ఆ గీత లోపలే ఉండిపోతారు. అయితే ఏ వ్యక్తినైనా ఇష్టపడితే జీవితాంతం వారితో ఉంటారు. ఆవేశం, కోపంగా మాట్లాడతారో అప్పుడు ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోకపోతే ఇబ్బందుల పాలవుతారు. అందుకే ఈ విషయాలు వీరు గుర్తుంచుకుంటే జీవితంలో పైకి వస్తారు. సాధ్యమైనంత వరకు వీరు నిరాడంబరంగా జీవిస్తారు. ఎంత పెద్ద స్థాయిలో ఉన్నప్పటికీ సాధ్యమైనంత వరకు నిరాడంబరంగా జీవించే ప్రయత్నమే ఎక్కువగా చేస్తుంటారు. గొప్పలు చెప్పుకోవడం, గొప్పలకు పోవడం, అదేవిధంగా తమ దగ్గర పది రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఉందని చెప్పడం ఇలాంటివి వీరికి నచ్చదు. చాలా సున్నితంగా ఉంటారు. వారి మాటలు సైతం చాలా మృదువుగా ఉంటాయి. పురుషులు భావోద్వేగంగా ఉంటారు. శ్రద్ధ కూడా చాలా ఎక్కువ. అయితే వృత్తిరీత్యా చాలా సోమరిపోతులు. వారు కొన్ని పనులను పూర్తి చేయడానికి చాలా సమయం తీసుకుంటారు. పనిలో జాప్యం చేస్తారు. సంబంధంలో ఉన్నప్పుడు వారు సాధారణంగా వారితో ఉన్న వ్యక్తి పట్ల నమ్మక ద్రోహంగా ఉంటారు. వారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుపడితే ఎమోషనల్ గా భాగస్వామిని కంట్రోల్లో తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. తాము ప్రేమించిన వారి విషయంలో చాలా కేరింగ్ గా ఉంటారు. వారు చాలా భావోద్వేగంగా ఉంటారు. ఎల్లప్పుడూ ప్రజలకు సహాయం చేయడానికి ముందుంటారు. జీవిత భాగస్వామిని చాలా ప్రేమగా చూసుకుంటారు. సెంటిమెంట్లు చాలా ఎక్కువ. వీరు ప్రేమ విషయంలో గతంలో జరిగిన దేనిని మర్చిపోరు. ఎవరైనా తప్పు చేస్తే క్షమిస్తారు, కానీ దానిని మర్చిపోరు. అనుకుంటే మాత్రం పొరపాటు పడినట్లే. అన్నీ గుర్తుంటాయి, కానీ మర్చిపోయినట్లే ఉంటారు. మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ. ఒక్కోసారి బాగుంటారు, మరొకసారి చాలా చిరాగ్గా ఉంటారు. ఎప్పుడు సంతోషంగా ఉంటారో ఎప్పుడు డల్గా ఉంటారో అస్సలు ఊహించలేం. భావోద్వేగంగా ఉంటారు, కానీ మూర్ఖులు కాదు. చాలా మ్యానిపులేటివ్గా ఉంటారు. ఎదుటివారు చెప్పిన దానిని మొత్తం మార్చేయగలరు. తమ పని పూర్తి చేసుకోవడానికి ఏమైనా చేస్తారు. సమాజం కోసం ఎప్పుడూ ఏదో చేయాలనే ఆసక్తి వీరికి మనసులో ఉంటుంది. వీరికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసిక శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక వీరు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యతనివ్వడం ఎంతో మేలు. దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతటవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పులలో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకొని కష్టాల నుంచి గట్టెక్కడానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యా జ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్నైనా ఇట్టే గ్రహించే శక్తి ఉన్నవారు. వీరికి రాశి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండడం వల్ల వీరికి ఇక తిరుగే ఉండదు. వీరు వివిధ రంగాలలో బాగా రాణించే అవకాశాలు మెండుగా ఉంటాయి. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కుటుంబం చేసిన త్యాగాన్ని వీరు పట్టించుకోరు. అయితే ఆ తర్వాత పరిస్థితిని, అసలు పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. తమ కుటుంబాన్ని అత్యంత ప్రేమాభిమానంతో చూసుకుంటారు. తమ కుటుంబంలో ఎవరికి ఎటువంటి చిన్న కష్టం వచ్చినా సాయపడడం ద్వారా తాము మొదట చేసిన తప్పును సరిదిద్దుకుంటారు.
ప్రధానమైన బలహీనత అతిగా ఆందోళన చెందడం, అత్యంత ఆవేశాన్ని ప్రదర్శించడం. ఈ రెండు గుణాల వల్ల ముందు వెనుక ఆలోచించకుండా సత్వర నిర్ణయాలు తీసుకుంటారు. క్షమాగుణం లేని వారుగా ఉండే వీరిలో పిరికితనం కూడా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలతో అస్థిర చిత్తమైన మనసు గలవారుగా ఉంటారు. వీరి మనసు క్షణ క్షణానికి మారుతుంటుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిరచిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.